ఓం నమః శివాయ. ఈరోజు మేషరాశి వారిని దినఫలాలు పరిశీలించినట్టయితే అనుకూలమైన రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. పనుల్లో మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఆర్థికంగా లాభదాయకంగా అవకాశాలు వస్తాయి. ప్రేమ విషయాల్లో నమ్మకాన్ని పెంచుకోవాలి. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. పరిపక్వంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే విజయవంతులవుతారు. శుభ సమయాలు ఉదయం తొమ్మిది పావు నుంచి పది నలభై ఐదు వరకు పరి మంచిదని చెప్పవచ్చు. వీరి రంగు ఎరుపు రంగు. సుబ్రహ్మణ్య స్వామి పాలాభిషేకం చేయడం ఈరోజు ఎంతో మంచిది. మరిన్ని దినఫలాల గురించి మా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయండి. శుభమస్తు.